ఏం చేస్తున్నావు? ఇల్లంతా వాసన వస్తుంది.
ఏం చేస్తలేదు, ఏం చేస్తలేదు,
ఆ? మరి ఇల్లంతా ఎందుకు వాసన వస్తుంది?
అలాగే వస్తుంది. ఏమైంది?
ఏం చేస్తున్నావు? ఇల్లంతా వాసన వస్తుంది.
ఏం చేస్తలేదు, ఏం చేస్తలేదు,
ఆ? మరి ఇల్లంతా ఎందుకు వాసన వస్తుంది?
అలాగే వస్తుంది.
గైస్, ఇల్లంతా ఏం వాసన వస్తుందో చూపించిన. ఇదిగోండి,
మళ్ళీ కలిపేసుకున్నా.
సీజన్ అంతా అయిపోయింది, వర్షాకాలం అయిపోయింది, తాటికాయలు పడ్డం అయిపోయింది. మా ఇంట్లో ఇంకా తాటి గుజ్జుంది. ఏంటి మరి గారు, ఇప్పుడు
అవును, లాస్ట్ ఇంక అయిపోయింది.
లాస్ట్ ఇది
ఉమ్.
ఏం చేసావు? ఫ్రీజర్లో పెట్టి ఫ్రీజ్ చేసావా?
ఆ,
గైస్, it's tip. సంవత్సరం మొత్తం ఉంటుందా?
ఉంటది కానీ నేనే తీసేసా.
ఎన్ని నెలలు మమ్మీ?
ఫైవ్ మంత్స్ అవుతుంది.
ఫైవ్ మంత్సా? సో ఇది ఫ్రీజర్లో పెట్టి ఫైవ్ మంత్స్ అయింది.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు బాగానే ఉంది ఫైవ్ మంత్స్ అయినా. బట్ ఎన్ని నెలలు పెట్టుకోవచ్చు?
ఆరు నెలలు ఏడు నెలలు, సంవత్సరం అంతా ఉంటదంట కానీ ఏమో మనం ఎప్పుడు ట్రై చేయలేదు. ఇదే ఫస్ట్ టైం సిక్స్ మంత్స్ పెట్టాడు.
సో గైస్, ఎవరన్నా Thati garelu, Thati rotte ఫ్యాన్స్ ఉంటే this is the tip guys. So ఇట్లా గుజ్జు తీసుకొని ఫ్రీజర్లో పెట్టుకొని ఇక సంవత్సరం మొత్తం వేసుకోవచ్చు అంట. ఆ రోజులు పోయాయి గైస్. ఇవి ఈ సీజన్లోనే దొరుకుతాయి, ఆ సీజన్లోనే దొరుకుతాయి కాదు, ఏ సీజన్లో అయినా అన్నీ దొరికేస్తున్నాయి. జస్ట్ మనం ఆ టిప్స్ ఆ ట్రిక్స్ తెలుసుకోవాలి. సో మా ఇంట్లో ఇవాళ మళ్ళీ ఏంటి, రొట్టె గారెలా?
గారెలే వేసుకుంటా.
సో it's Thati garelu time guys.